Welcome to the Crime Counter News India channel. యాదాద్రిలో తిరుమల తరహాలో స్వయంభూల దర్శనం కల్పిస్తాం. ఆలయ ఈవో భాస్కర్రావు. తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం తరహాలో భక్తులకు యాదాద్రి స్వయంభూల దర్శనం కలగనుంది. దర్శనానికి వచ్చే భక్తులు మహాముఖ మండపంలో మూలవరులను దర్శించుకుంటూ గర్భగుడి చెంతకు చేరేలా కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు యాదాద్రి ఆలయ ఈవో భాస్కర్రావు శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ నెల 10వ తేదీ బుధవారం నుంచి ప్రయోగాత్మకంగా ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించామన్నారు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సూచన మేరకు స్వామివారి దర్శనానికి వచ్చే ప్రతి భక్తుడికి తీర్థంతో పాటు సటారి ఆశీర్వాదం ఇవ్వనున్నారని తెలిపారు. 14వ తేదీన వన మహోత్సవం పేరిట క్షేత్ర పరిధిలో 2000 మొక్కలు నాటేందుకు ఏర్పాట్లు చేపట్టామని, 15వ తేదీ ఉదయం 6:05 సామూహిక గిరి ప్రదక్షిణ నిర్వహిస్తున్నామని వివరించారు. కొత్త నిత్యాన్న ప్రసాద భవనాన్ని శ్రావణ మాసం తొలివారంలో ప్రారంభిస్తామని పేర్కొన్నారు. దివ్యాంగులకు పశ్చిమ గోపురం నుంచి నేరుగా దైవ దర్శనం కల్పించేలా ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. ఇకపై కొండ కింద నుంచి వచ్చే వారికి బ్రీత్ ఎనలైజర్ పరీక్ష చేసేందుకు ఆదేశించామని ఆలయ ఈవో తెలిపారు.
పాటు షడ్గోపురం కూడా పెట్టించి ఏర్పాటు చేస్తున్నాం. భక్తులకి అయ్యగారిని ఒక అయ్యగారిని కేటాయించేసి ఖచ్చితంగా తీర్థం పోయడం కంటే ముందు షటారు పెట్టిన తర్వాత తీర్థం పోసి షటారు పెడతారు. ఫస్ట్ తీర్థం పోసిన తర్వాత షటారు పెట్టే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. దాన్ని కూడా పునరుద్ధరిస్తున్నాం.